హాయ్ అండి, ఇవాళ అయితే four types fish fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానండి. స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఫిష్ పేరు వచ్చి చందవ చేప అండి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇప్పుడైతే చందవ చేప ఫిష్ తీసేసుకున్నానండి. గ్రీన్ చిల్లీ fish fry అండి దీని పేరు. పుదీనా, పచ్చిమిరపకాయలు, కొంచెం తెల్లగడ్డ, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, సాల్ట్ తీసుకున్నాను. అంతా కూడా మిక్సీలో వేసేసుకుని పేస్ట్ చేసేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫోర్ types fish fry ఒకసారి ట్రై చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సో రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. అంతా మ్యాగ్నేట్ చేసుకొని హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఫ్రై చేసేసుకుందాము. కొంచెము స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందామండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు మనం చేసుకునే fish fry లా కాకుండా ఇలా డిఫరెంట్ టైప్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఫ్రై అయిపోయిన తర్వాత ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ సో ఇప్పుడు సెకండ్ fish fry పేరండి. So pepper garlic fish fry అండి. సో చాలా బాగుంటుంది, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇప్పుడైతే మిరియాలు తీసుకొని పెప్పర్ తీసుకొని పౌడర్ చేసేసుకున్నాను. సో గార్లిక్, సో పచ్చిమిరపకాయలు, లెమన్, కొంచెం సాల్ట్. సో ఇంతే అండి, సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. టేస్ట్ అయితే అస్సం అండి. సో హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం ఫ్రై చేసేసుకుందామండి. దీనికి మనం కార్న్ఫ్లవర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ వేసుకోవాలంటే కొంచెం వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. సో ఇప్పుడు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్ అయితే. సో ఇప్పుడైతే టర్న్ చేసేసుకుందాము. స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఏ ఫ్రై అయినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లో చేసుకుంటే మనకి కొంచెం మాడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఈవెన్గా మనకి ఫ్రై అయిపోతుంది. ఇప్పుడైతే అంతా ఫ్రై అయిపోయింది, ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే చింతపండు పులుసు స్పైసీ fish fry అండి. సో ఇది కూడా చాలా బాగుంటుంది. చింతపండు పులుసు, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం లెమన్, తగినంత సాల్ట్, ఇంతే అండి. సింపుల్గా చాలా బాగుంటుంది. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్లో టేస్ట్ అయితే అస్సం అని చెప్పచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మనం ఫ్రై చేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు ఫోర్త్ వన్ చూపిస్తానండి. ఇప్పుడైతే ఫిష్ తీసేసుకొని సోయా సాసు, వెల్లుల్లి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఎండుమిరపకాయలు ఉడకబెట్టి పేస్ట్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్. చైనీస్ fish fry అండి. సో చాలా బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్. ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఈ నాలుగు ఫిష్ ఫ్రైస్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. సో వీడియో ఖచ్చితంగా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.